కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చెప్పుకోబోయే కథ తెనాలి రామలింగ కథల్లో ఒక చిన్న ఘటన. అంటే ఏమిటంటే, తెనాలి రామకృష్ణ చాలా చురుకైన వాడు, ఎంతో హాస్యంతో ఉంటాడు. అతని పేరులోనే హాస్యం ఉంది కాబట్టి వికట కవి అని అనేక రకాల పేర్లు కూడా ఉన్నాయి. ఆయన ఎంతో మృదు మధురంగా శ్రీకృష్ణదేవరాయల వారికి ఎన్నో రకాలుగా అనేక రకాలుగా ఆయనకి సలహాలనిస్తూ రాజ్యాన్ని చక్కగా పరిపాలించే విధానాన్ని అంతా కూడా చాలా చక్కగా చూసుకుంటూ రాజుకి అన్ని రకాలుగా ఉంటూ తెలివిగా సమాధానాలు చెప్తూ చక్కగా చేశాడు మన తెనాలి రామకృష్ణ. తెనాలి రామకృష్ణ కాళీమాత అనుగ్రహంతోనే కదా ఆ ప్రసాదం తిన్న వల్లనే ఆయనకి అంత గొప్ప ఆటలు, అపారమైన విద్య అమ్మవారు ప్రసాదించింది. అందువల్లనే ఆయన అంత గొప్పగా చేయగలిగాడు ప్రతి విషయంలో కూడాను. అనేక సమయంలో ఏమైందంటే మన తెనాలి రామకృష్ణకి కొడుకు పుట్టాడు. కొడుకు ఎంతో అందంగా ఉన్నాడు. ఎంత బాగున్నాడంటే ముట్టుకుంటే మాసిపోతాడేమో అనేలా ఉన్నాడు. ఆయనకి ఎంతో ఆనందం కలిగింది. మరి పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేస్తారు? బారసాలు చేస్తారు కదా. మరి బారసాలు చేసినప్పుడు ఏం చేయాలి? ఊరందరికీ భోజనాలు పెట్టాలి. చక్కగా పండితులతో వాళ్ళతో కూడా బారసాల పేరు పెట్టే మహోత్సవం చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఏం కావాలి మరి? చేతి నిండా డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఎలా, ఏం చేయాలి మరి? రామకృష్ణకి ఎప్పుడూ రాయలవారు ఇచ్చిన డబ్బులు ఎప్పటికప్పుడే ఖర్చు అయిపోతూ ఉండేవి అన్నమాట. అలాంటి సమయంలో అతనికి డబ్బులు కావాల్సి వచ్చింది. కావాల్సి వచ్చి అతను ఏం చేశాడంటే రాజ ఆస్థానంలోని ఒక ఒకరి దగ్గర ఒక వెయ్యి నాణాలు అప్పు తీసుకున్నాడు. అప్పు తీసుకున్న తర్వాత ఏం చేస్తారు? ఒక పది రోజులు చూస్తారు, నెలలు చూస్తారు, మూడు నెలలు చూస్తారు. చూసాక ఏమంటారు? మా డబ్బులు మాకేమని అడుగుతారు కదా. అలాగే ఆస్థానం నుంచి ఒక కబురు వచ్చింది. అందులో ఒక దూత వచ్చాడు. దూత వచ్చి ఏం చేశాడంటే, మరి వెంటనే మీరు మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, వెంటనే ఆ వెయ్యి నాణాలు చెల్లించాలి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ లోపల రామకృష్ణ బెంగ పెట్టేసుకున్నాడు, మంచం ఎక్కేశాడు. అమ్మ బాబోయ్, వెయ్యి నాణాలు నేను ఎలా ఇవ్వగలను, నా దగ్గర ఏముంది అనుకుని మంచం ఎక్కేసి పడుకుని పోయాడు. పడుకుండిపోతే అతను ఎక్కడికి వెళ్ళడం మానేశాడు. బెంగ, డబ్బులు ఎలా సంపాదించాలి, ఎలా ఇవ్వాలి అని అనుకున్నాడు. దోతొచ్చాడు డబ్బుల కోసం, ఇవ్వలేకపోయాడు, వెళ్ళిపోయాడు. అలా ప్రతిరోజు దోతొచ్చి వెళ్తూ ఉంటే ఈయన కంగారు వచ్చేస్తుంది అనమాట. ఒకరోజు అనుకోకుండా ఏమైందంటే దూతతో భార్య తల్లి చెప్పారు, రామకృష్ణకి జబ్బు చేసింది, ఎలా ఉంటాడో తెలీదు, మీరు రాజుగారికి చెప్పండి, అప్పు తీర్చలేకపోతున్నానని బాధపడిపోతున్నాడు అని చెప్తే అతను దూత వేరే వాళ్ళకి వెళ్ళి చెప్పొచ్చాడు. మళ్ళీ మర్నాడు ఏమైందంటే మళ్ళీ దూత వచ్చాడు. వచ్చేసరికి అతను రామకృష్ణ చనిపోయాడు అని చెప్పేసి ఒక రామకృష్ణ ఒక మాట నాటకం ఆడేశాడు అనమాట. ఎందుకు? తను డబ్బులు ఇవ్వలేకపోతున్నాడు, ఏమీ చేయలేకపోతున్నాడు, ఇంట్లోనే కూర్చున్నాడు. మరి అప్పుడు ఏం చేశారంటే శ్రీకృష్ణదేవరాయలు వెంటనే ఒక గుర్రం వేసుకుని రామకృష్ణ ఇంటికి వచ్చారనమాట. ఏమైంది రామకృష్ణకి ఏమైంది అని అడిగేసరికి మన రామకృష్ణ భార్య తల్లి చెప్తున్నారు, మా వారు ఒక వెయ్యి బంగారు నాణాలు అప్పుగా తీసుకున్నారు, ఆ అప్పు చెల్లించకపోతే ఇప్పుడే మరి చాలా గొడవ చేస్తున్నాడు అతను. ఈయన ఏమీ అనలేక అలా పడుకుని ఏమైందో తెలియదు ఈయనకి అని అనుకుని అన్నారనమాట. అంటే వెంటనే శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పారంటే, ఎవరక్కడ అని పిలిచారు. పిలిచి, ఏమిటి మీరందరూ ఎందుకు ఇలాగ ఇక్కడికి వస్తున్నారు, మీరు మీరెవరో రాకండి, మన రామకృష్ణ అప్పులన్నీ తీరిపోయినాయి, ఇప్పటి నుంచి నేను రుణమాఫీ చేసేసాను, ఒక రూపాయి డబ్బులు కూడా రామకృష్ణ మనకి ఎవరికి ఏమి ఇవ్వని అవసరం లేదు అని చెప్పి గట్టిగా చెప్పేసరికి రామకృష్ణ చనిపోయాడు అనుకున్న రామకృష్ణ లేచి కూర్చున్నాడు. హా రామకృష్ణ, నువ్వు బ్రతికే ఉన్నావా, చాలా సంతోషం నాయనా, నేను నువ్వు లేకపోతే నాకు ఎలాగా అని అనుకుంటున్నాను అనేసరికి లేచి కూర్చున్నాడు. కూర్చుని, స్వామి భగవంతుడు మళ్ళీ నన్ను మీ దగ్గరికి పంపించాడండి, ఎందుకంటే నేను ఇలాగా నీ మాట వినేసరికి నాకు భగవంతుడు తోడుగా ఉండి నన్ను పంపించడం వల్ల నేను మళ్ళీ మీతో మాట్లాడగలుగుతున్నానండి, భగవంతుడి ఆశీస్సులు నా మీద పడ్డాయి, మీరు అప్పు రుణమాఫీ చేసేసిన మూలాన నేను చక్కగా లేచి కూర్చున్నాను అని చెప్తాడనమాట. ఓహో అలాగా రామకృష్ణ, చాలా సంతోషం, ఇప్పటి నుంచి నువ్వే అప్పులు నువ్వేమి డబ్బులు తీర్చిన అవసరం లేదు, అంతా కూడా నేను క్లీన్ చేయించేశానులే అని చెప్పాడనమాట. అలా జరిగింది. రామకృష్ణని శ్రీకృష్ణదేవరాయలు మరొకసారి అభినందించి మళ్ళీ కొన్ని నాణాలు అతని చేతికి ఇచ్చారనమాట. మరొక సంఘటన చెప్పుకుందామా అయితేని, మరొక సంఘటన ఏమిటంటే దేవదాసి గురించి ఒక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేని, శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో అనేక మంది నర్తకులు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకి విందు వినోదం చేయడం కోసము వాళ్ళు భరతనాట్యం చేస్తూ ఉంటారు. అలాంటి ఆమెలో కృష్ణవేణి అనే ఒక నర్తకి ఉందన్నమాట. ఆమె చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగా భరతనాట్యం చేస్తూ ఉంటుంది. మన కృష్ణదేవరాయల వారికి ఏమంటే ఆమెని తన దాసిగా ఉంచుకుందామని ఒక ఆలోచన వచ్చింది.
అని ఎలా ఆమె చాలా మంచిది, ఎవరి ఏ పరమ ఏ పురుషుణ్ణి కూడా మొహం వంక చూడదు, నెత్తి మీద ముసుగేసుకుని భరతనాట్యం చేసి వెళ్ళిపోతుంది అని అనుకునేవాడు. ఆమెనే చేసుకుంటే ఒక భార్యగా చేసుకోవాలి అనుకున్నారు. కానీ ఇదే విషయం మీద తెనాలి రామకృష్ణ రాయలవారు అనుకున్నారు. అప్పుడు రా మన రామకృష్ణ అంటున్నాడు, మీరు అలా అనుకుంటున్నారు, వాళ్ళేమీ కనిపించేంత గొప్పవాళ్ళు ఏం కాదు, మీ దగ్గర డబ్బు ఉంది కదా అని మిమ్మల్ని వంచిద్దాం అనుకుంటుంది, మీకంటే ఇంకా గొప్పగా డబ్బున్నవాడు ఉన్నాడు అనుకో, వాడిని కూడా వంచిస్తుంది, వాళ్ళ నైజమే అలాంటిది, మీరు అలా ఎప్పుడు అనుకోవద్దు అని చెప్పాడు. ఏమిటి నేను అలా నమ్మను, నాకు నిరూపించి చూపించు అన్నారు రాయలవారు. సరే అయితే నేను నిరూపిస్తాను, నేను నాకు ఒక మూడు నెలల పాటు మీరు గడివిస్తే నేను నిరూపిస్తానని చెప్పాడనమాట. సరే అయితే నీకు మూడు నెలల పాటు గడివిస్తున్నాను, నువ్వేం చేస్తావో చేసి నాకు నిరూపించి చూపించు అన్నారు రాయలవారు. ఓహో అలాగా అని చెప్పేసి ఒక మునివేషం వేసుకున్నాడు మన రామకృష్ణ. వేసుకుని చక్కగా ఆ ఆమె ఇంటి దగ్గరగా, కృష్ణవేణి ఇంటి దగ్గరగా ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు నీడను కూర్చుని ప్రతిరోజు తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. ఆమె కిటికీలోంచి ఇలా బయటికి చూస్తుంది, ఎవరు ఈ ముని, ఈ ఋషీశ్వరుడెవడు మన ఇంటి దగ్గరగా తపస్సు చేస్తున్నాడు ఏమిటి అనుకుంది. అనుకోగానే ఒకరోజు ఏమైందంటే మన రామకృష్ణ ఆ కృష్ణవేణిని పిలిచి, అమ్మ ఈ పది నాణాలు ఇస్తున్నా నేను, బంగారు నాణాలు, వీటితో నాకు కొన్ని పళ్ళు తెచ్చి పెడతావా అని అడిగాడు. ఓ తప్పకుండా అని అంది. కానీ ఆమెకి ఆశ కలిగింది, ఏమిటి, ఒక మునీశ్వరుడు సర్వసంగ పరిత్యాగి, ఈయన దగ్గర పది నాణాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈయన దగ్గర ఏమన్నా మంత్రం మాయా ఏమన్నా ఉన్నాయా, డబ్బు సంపాదించే ఆయుధం ఏదైనా ఉందా అని అనుకుంది. అనుకుని సారి రామకృష్ణకి పళ్ళు తెచ్చి ఇచ్చేసింది. మర్నాడు మళ్ళీ వచ్చింది, స్వామి మీ దగ్గర ఏదైనా అద్భుతమైన శక్తి ఉందా, డబ్బులు వచ్చే ఏదైనా విధానం ఉందా అని అడిగింది. అడిగితే, నా దగ్గర ఒక మంత్రదండం ఉంది, దాంతో చేస్తే చాలు, డబ్బులు వర్షమే కురుస్తాయి అని మన రామకృష్ణ చెప్పాడు. ప్రతిరోజు వచ్చి స్వామి కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ అతని మీద ఇష్టాన్ని పెంచుకుంది. అప్పుడు కృష్ణ ఇలా అంటున్నాడు, ఏమిటమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటే, స్వామి మీరంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది అని అంది. అదేమిటి, నిన్ను కృష్ణదేవరాయల వారు ఇష్టపడుతున్నారు కదా అంటే, ఏం కాదు, మీ దగ్గర ఒక మంత్రం నేర్చుకుంటాను, నేను ఇంకా డబ్బులు సంపాదిస్తాను అని అంది. సరే అయితే నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు కాబట్టి నువ్వు కొన్ని పనులు చేయాలి. నువ్వేం చేయాలంటే నాకు ఒక ఉత్తరాన్ని రాసి ఇవ్వాలి నన్ను ఇష్టపడుతున్నట్టుగా.
తర్వాత రకాలుగా నాకు సపర్యలు చేయాలి అని చెప్పాడు. అలాగే అని చెప్పి ఆమె ప్రతిరోజు ఆయనకి సేవలు చేస్తూ ఆయనకి బాగా దగ్గరైందనమాట మన తెనాలి రామకృష్ణకి. తెనాలి రామకృష్ణ ఏం చేశారంటే ఆవిడ రాసిన కాగితాన్ని వేరే వాళ్ళ చేత రాజుకి ఆ దాన్ని పంపించాడు. ఆమెను అడిగాడు రామకృష్ణ, నిన్ను దే కృష్ణదేవరాయలు ఇష్టపడుతున్నారు కదా, నువ్వు ఆయన పెళ్లి చేసుకోవచ్చు కదా అంటే, ఎందుకండి ఇంతకన్నా బోల్డ్ డబ్బులు సంపాదించి ఇంకా వేరే ఎవరినైనా సం వివాహం చేసుకుంటాను, అంతెందుకు మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను మళ్ళీని అని అంది. నేను సర్వసంగ పరిత్యాగిని కదా, నన్ను నువ్వు ఎలా చేసుకుంటావంటే మీ దగ్గర పని మంత్రం నేర్పించండి, మీకంటే గొప్పవాడు ఎవరన్నా ఉంటే అతను చేసుకుంటాను అని చెప్పింది అనమాట. ఈ విషయాలన్నీ కూడా కాగితం రూపంలో రాసింది కదా, అది తీసుకుని వెళ్ళి మన తెనాలి రామకృష్ణ కృష్ణదేవరాయల వారికి చూపించారు. చూసారా స్వామి, ఆమె ఎలా చేసిందో, నేను ముందు నుంచి మీకు చెప్తున్నాను కదా, ఆమె మానవ నైజమే అలాంటిది. ఎవరైతే అందులోని దాసి వైశ్యులు ఏం చేస్తారంటే ఎవరి దగ్గరైతే డబ్బు ఎక్కువ ఉందో వాళ్ళ దగ్గరికే వెళ్ళడానికి చూస్తారు. వాళ్ళకి డబ్బు మక్కువ ఎక్కువ, అంతేకాని ప్రేమ త్యాగం గురించి కాదు వాళ్ళు ఆలోచించేది అని చెప్పాడనమాట. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అనుకున్నారు, ఓహో ప్రతి ఒక్క ఆడది కూడా ఇలాగే ఉంటుందా, దేవదాసీలు ఇలాంటి లక్ష్యంతో ఉంటారా వాళ్ళు, ఎంతసేపు డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉంటుందా అని విషయం తెలిసిపోయిందనమాట. కృష్ణ ఏ మనిషి ఎలాంటి వాడు, ఎలాంటి ప్రవర్తనతో ఉంటారనే విషయాన్ని చాలా బాగా అర్థమయ్యేలాగా కృష్ణదేవరాయల వారికి చెప్పారన్నమాట. మాటలన్నీ విన్నాం రాణులిద్దరూ కూడా చాలా సంతోషపడ్డారు. అమ్మయ్యా మనకి గొడవ లేదు, మన రామకృష్ణ చూసారా ఎంత బాగా చక్కగా వివరించాడో, మనుషుల యొక్క నైజాన్ని ఎలా చెప్పాడో అని అనుకుని వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడ్డారు. శ్రీకృష్ణదేవరాయల వారు కూడా దేవదాసులు అంటే ఇష్టాన్ని తగ్గించుకుని జాగ్రత్తగా ఉండడం చేశారన్నమాట. తెనాలి రామలింగ కవి చాలా తెలివిగా తన అందరి సమస్యలను అలాగా జాగ్రత్తగా చూస్తూ రాజుగారికి వచ్చే సమస్యను తీరుస్తూ ఎప్పుడూ కూడా ఆయనకి కూడా కూడా ఉంటూ మంచి సలహాలు ఇస్తూ ఎంతో చక్కగా రాజుగారు పాలనలో ఆయన తోడుగా నీడుగా ఉంటూ ఎంతో తన సహకారాన్ని అందించాడని. మరి రామలింగ అంటేనే వికట కవి, వికట కవి అంటేనే ఆనందం, ఆయన చూస్తేనే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇలాంటి కథలను మనము వింటున్నామంటే ఏనాడో మనం చేసుకున్న ఇది ఉండబట్టేగా మనం ఇలా చేసుకోగలుగుతున్నాం. మరి రామాయణంలో కొన్ని ప్రశ్నలు చెప్తున్నాను, దానికి ఆన్సర్స్ వేరే నేనే చెప్తున్నాను. రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయి? రామాయణంలోని ఆరు కాండలు ఉన్నాయి. ఒకటి బాలకాండ, రెండు అయోధ్యకాండ, మూడు అరణ్యకాండ, నాలుగు కిష్కింధకాండ, ఐదు సుందరాకాండ, ఆరు యుద్ధకాండ. రాముని తల్లిదండ్రుల పేర్లేమిటి? చాలామందికి కొన్ని కొన్ని విషయాలు తెలియవు. ఇలా తెలియడం కోసమే నేను ఇలా చిన్నగా వీడియో చేస్తున్నాను అనమాట. తల్లి కౌసల్యాదేవి, తండ్రి దశరథ మహారాజు. రాముడి వంశాన్ని ఏమంటారు? ఇక్ష్వాకుల వంశం అని అంటారు.
దశరథుడి పుత్రుల పేర్లేమిటి? రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రామాయణం అంటే ఏమిటి? రాముడు తన జీవితంలో ఆచరించి ఆదర్శంగా నడిచిన బాటే రామాయణం. రామ ప్లస్ ఆయన, రా ఆయన అనగా లక్ష్యం, ప్రయాణము, రామపదమే రామ రామాయణం. మూడు నగరాలకు ముచ్చటైన కథ రామాయణం అంటారు. ఆ నగరాల పేర్లేమిటి? దశరథ మహారాజు పరిపాలించినది అయోధ్య, జనక మహారాజు పరిపాలించినది మిథిల, రాక్షసరాజు రావణ బ్రహ్మ వంశ రాజ్యం లంక. నెక్స్ట్, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల తల్లిదండ్రులు ఎవరు? అయోధ్య రాజైన దశరథునికి ముగ్గురు భార్యలు. మొదటి భార్య కౌసల్యాదేవి కొడుకు రాముడు, రెండవ భార్య సుమిత్ర పుత్రులు లక్ష్మణ శత్రుఘ్నులు, మూడవ భార్య కైక కొడుకు భరతుడు. తర్వాత ప్రశ్న, సంతానరహితుడైన దశరథుడు సంతానం కోసము ఏ యాగం చేశాడు? ఆ యాగం పేరేమిటి? ఆ యాగం పేరు పుత్రకామేష్టి యాగం. యాగ నేతృత్వం వహించిన మునీశ్వరుడు ఎవరు? ఋష్యశృంగ మహి మునీశ్వరుడు. పుత్రకామేష్టి యాగ యజ్ఞగండం నుండి ఉద్భవించిన యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసం విశిష్టత ఏమిటి? యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసము నాలుగు వేదాల సారమైన దివ్య పాయసం. రామ రాజకుమారులకు క్షేత్ర యోచన విద్యలందు నేర్పిన రాజగురువు పేరేమిటి? ఆయన పేరు వశిష్ఠ మహర్షి. విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చి వచ్చిన కారణం ఏమిటి? విశ్వామిత్రుడు తాను చేయబోయే యోగములను రాక్షసుల బారి నుండి రక్షించడానికి రామ లక్ష్మణులను తనతో పంపమని దశరథ మహారాణి కోరినందుకు వచ్చారు. వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.